వచ్చే అతిథులను తోడుకొని వస్తున్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. అన్నపూర్ణమ్మ విద్యార్థి వసతి గృహ వార్షికోత్సవం 31వ వార్షికోత్సవానికి వచ్చిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. వేదికకు ఎదురుగా పురుషులు వేదికకు అంగీకారమునర్చునే, యమునతో ఆనందం పొందునే, రంగతుంగ తరంగ హస్తముల నా రత్నాకరేంద్రుండు నీ అంగం బంటి సుఖించునేని గుణభద్రా తుంగభద్రా నది. పరమ పావనమైనటువంటి తుంగభద్రా నదీ తీరాన స్వామి వివేకానంద సంస్కృత సమాజ ఆవరణలో మనం ఈ అన్నపూర్ణమ్మ విద్యార్థి 31వ వార్షికోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఈ గుడి చుట్టూ వసతి గృహ వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం. కార్యక్రమం మరో 2-3 నిమిషాల్లో ప్రారంభం చేసుకుందాం. తల్లి గర్భము నుండి ధనము దేడెవ్వడు, వెళ్ళిపోయడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారము మింగబోడు. పొందుగా మరుగైన భూమి లోపల దాన ధర్మము లేక దాచి దాచి దొంగలకిత్తురో దొరకవునో తేనె జుంటీగలీయవా తెరవరులకు. భూషణ వికాస ధర్మపురి నివాస దుష్ట నరసింహ దురిత దూరా దుష్ట నర. అలాగా డబ్బును మంచి పనులకు ఎలా ఉపయోగించవచ్చు అనే దానికి ఇటువంటి ఆవాసాలు ఎన్నో ఉన్నాయి. ధనాన్ని ఎలా వినియోగించాలని చెప్పడానికి మరో మాట చెప్తారు. నీళ్ళల్లో పడవలో వెళ్తుంటే ఆ పడవకు చిల్లు పడిందట. ఆ నీళ్ళన్నీ లోపలికి వస్తున్నాయి. అవి సంపదలు. ఆ సంపదలు వస్తున్నాయి కదా అని ఆ నీళ్ళన్నీ లోపలికి రానిస్తే పడవ మునిగిపోవడం ఖాయం. అటువంటి పడవలో వచ్చిన నీటిని రెండు చేతులతోటి, అవసరమైతే వేరే ఏదైనా డబ్బా లాంటిది ఉంటే దాంతో తోడి బయటికి వేయాలి. అంటే వచ్చిన సంపదలను సమాజం కోసం పంచిపెట్టాలి. అట్లా జరిగినప్పుడే పడవ క్షేమంగా నదికి చేరుతుంది. మరొక సుభాషితంలో చెప్తారు, మనకు కొన్ని ప్రమాదాలు అవి ఇవి జరుగుతుంటాయి, వాటి పర్యవసానం ఏమి అని, ఎందుచేత జరిగాయని. వనే రణే శత్రు జలాగ్ని మధ్యే మహార్ణవే పర్వత మస్తకే చ సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. ఈ బ్యాంకులో కాదయ్యా డబ్బులు దాచుకోవాల్సింది, ఆ బ్యాంకులో దాచుకోవాలి అన్నారు.
వనేరణే శత్రు జలాగ్ని మధ్య అంటే ప్రమాదాలు జరుగుతుంటాయి. అడవిలో ఉన్నప్పుడు ప్రమాదం జరగవచ్చు, యుద్ధంలో ప్రమాదం జరగవచ్చు, శత్రువుల మధ్య ప్రమాదం జరగవచ్చు. వనేరణే శత్రు జలాగ్ని మధ్య నీళ్లలో ప్రమాదం జరగవచ్చు, అగ్నిలో ప్రమాదం జరగవచ్చు. సుప్తం నిద్రపోయేటప్పుడు కూడా తెలియక ఏమైనా జరగవచ్చు. ప్రమత్తం అంటే మనం అలర్ట్గా లేని సమయంలో ప్రమాదాలు జరగవచ్చు. విషమస్థితం వా, ఏదో ఇట్లా మేడ మీద నిలబడుకుంటాడు, ఇంకా ఏదేదో తెలిసి అట్లా పక్కకు వచ్చేస్తాడు, దానికి పారాపెట్ వాల్ ఉండదు. అట్లా ప్రమాదం జరిగి ప్రమత్తత లేని చోట కూడా ప్రమాదం జరగవచ్చు. అయితే ఇక్కడ ప్రమాదం జరిగే చోట జరగకుండా నివారించేది ఏమి అంటే, మనం గత జన్మల్లో చేసుకున్న ఏదైనా మంచి కార్యాలనే ఉంటే వాటి వల్ల ఈ ప్రమాదాల నుంచి మనం బయటపడవచ్చు. కనుక మనం ఈ జన్మలో మంచి కార్యాలు చేసుకుంటే మనకు ముందు జన్మలో భరోసా. అంటే ఏదో ఆశించి కాదు, కానీ సమాజానికి మనం వీలైనంత సేవ చేయాలి. శతహస్తే సమాహారే సహస్రహస్తే సంకరే అన్నారు. 100 చేతులతో ధర్మబద్ధంగా డబ్బును సంపాదించాలట. అయితే సమాజ హితం కోసం 1000 చేతులతోటి ఆ ధనాన్ని ఖర్చు పెట్టాలి అని ఆ ఉద్దేశంతో ఇవన్నీ చెప్పబడినాయి. మీరంతా విజ్ఞులు, అందరూ తెలిసిన వాళ్ళే. కానీ మరొక్కసారి నాకు మైక్ ఇచ్చి ఏదో కొద్దిగా చెప్పమన్నారు కనుక ఇది చెప్పడం జరుగుతుంది. మనం వేదిక మీదకి అతిథులను ఆహ్వానిస్తాం.
పలు సేవా మరియు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని మనలాంటి వారందరికీ మార్గదర్శనం చేస్తూ ఉన్నారు. ఈనాటి ముఖ్య వక్త శ్రీ ఎక్కా చంద్రశేఖర్ గారు. వీరు ఆర్ఎస్ఎస్ క్షేత్ర సేవా ప్రముఖ్. వీరు భాగ్యనగరంలో ఉంటూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో జరిగే అన్ని సేవా కార్యక్రమాల్లో మార్గదర్శనం చూస్తూ ఉంటారు. ఈరోజు ఉదయాన్నే వీరు సోమేపల్లి చెంచుల ఆవాస కేంద్రాన్ని కూడా దర్శించి వస్తున్నారు. అలాగే ఈ అన్నపూర్ణ ఆవాసం యొక్క ముఖ్య కార్యదర్శి శ్రీ బాలాజీరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ ఎస్ బాలనాగరాజు గారిని భరతమాత చిత్రపటానికి పూలమాల అర్పణ చేయాలని కోరుతున్నాం. అతిథులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటుకుంటారు. శ్రీ చక్రాంకిత విశ్వదివ్య నగరి సింహాసనాధ్యాసిని అంకేలాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జనైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానక దయానందాదిభిర్నందితాం వందే భారత మాతరం సురవరాం వాత్సల్య పూర్ణాంధరాం. వందే భారత మాతరం సురవరాం వాత్సల్య పూర్ణాంధరాం. జ్యోతి ప్రజ్వలన కావించవలసిందిగా శ్రీ జి కపర్తి గారిని కోరుతున్నాను, డిస్ట్రిక్ట్ జడ్జి గారు. దీపం జ్యోతి
బాబు స్విచ్ ఆన్ చేసుకోమ్మా.
స్విచ్ ఆన్ చేసి త్వరగా.
दीपज्योति परं ज्योति, दीपज्योति जनार्दनः, दीपो हरतु मे पापम्, दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्, आरोग्यं सुखसम्पदः, द्वेषबुद्धिविनाशाय आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योति प्रदीप्ताय ब्रह्मज्योति नमोऽस्तु ते। ब्रह्मज्योति प्रदीप्ताय गुरुर्ज्योति नमोऽस्तु ते। वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। शुक्लां ब्रह्मविचारसारपरमा आद्यान्तगद्यापिनी वीणापुस्तकधारिणीमभयदा जाड्यान्धकारापहा। हस्ते स्फाटिकमालिका विदधति पद्मासने संस्थितां वन्दे त्वां परमेश्वरी भगवती बुद्धिप्रदां शारदा। हे हंसवाहिनी ज्ञानदायिनी अम्ब विमलमतिदे, अम्ब विमलमतिदे। जगशिरमौर बनाये भारत बहुबल विक्रमदे, अम्ब विमलमतिदे। साहसशील हृदय में भर दे जीवन तपोमय कर दे, संयम सत्य स्नेह का वर दे, स्वाभिमान भर दे। हे हंसवाहिनी ज्ञानदायिनी, अम्ब विमलमति दे, अम्ब विमलमति दे। लव कुश ध्रुव प्रहलाद बने हम, मानवता का त्रास हरे हम, सीता सावित्री दुर्गा माँ, वीर बल बर बर दे। हे हंसवाहिनी ज्ञानदायिनी, अम्ब विमलमति दे, अम्ब विमलमति दे।
తరువాత.